హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో సింపుల్గా అయిపోయే మష్రూమ్ రెసిపీని చూపించబోతున్నానండి. దీనికి కొన్ని ఐటమ్స్ ఉంటే సరిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. చాలా సింపుల్గా చాలా టేస్టీగా బాగుంటుంది. అది ఎలాగో ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం 100 గ్రామ్స్ మష్రూమ్స్ని తీసేసుకున్నానండి. వీటిని బాగా వాష్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా వాష్ చేస్తే సరిపోతుంది. లేదు అంటే ఇలా రబ్ చేస్తూ ఉంటే ఒక లేయర్లా వస్తుంది. అది అంతా తీసేసి అయినా సరే వాష్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఫింగర్తో రఫ్ చేస్తూ ఉంటే ఇలా మనకు వైట్ కలర్లోకి వచ్చేస్తున్నాయండి మష్రూమ్స్ అన్నీ. ఇలా నీట్గా మనం వాష్ చేసుకోవాలి. ఇలా అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసేసి ఒకసారి వాష్ చేయండి. ఇలా మొత్తం నీట్గా వాష్ చేసుకుంటే మనకు మష్రూమ్ కర్రీ అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం మన క్లీనింగ్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా మష్రూమ్స్ని ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అవన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక 3 ఆనియన్స్ తీసేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసుకోవాలి. మనం ఈ సైజులో ఆనియన్స్ అనేది కట్ చేసుకుంటే మనకు కర్రీకి కరెక్ట్గా ఉంటుందండి. ఇలా మొత్తం ఆనియన్స్ అన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి కలిపేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే మనకు ఆనియన్స్ అనేది తొందరగా మగ్గిపోతుంది. ఒకసారి మొత్తం కలిపేసుకొని లిడ్ క్లోజ్ చేసేసి మనం ఆనియన్స్ని మగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా ఒక 5 మినిట్స్కి ఆనియన్స్ అనేది కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా ఒక గరిటెతోటి మళ్ళీ ఒకసారి కలిపేసుకొని అందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇంకా కొంచెం కరివేపాకును కూడా వేసేసుకొని ఆనియన్స్ ఇంకా కరివేపాకు పచ్చిమిర్చి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే మీరు ఈ ప్రాసెస్ అంతా చేసేయాలి. ఈ విధంగా కాసేపటికి మనకు ఆనియన్స్ అనేది కలర్ చేంజ్ అవుతుంది. ఈ టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది 1 స్పూన్ యాడ్ చేసుకోవాలండి.
ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం వేసేసుకోవాలి. ఈ కర్రీ అనేది చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోతుందండి. ఆ తర్వాత ఇక్కడ మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా మష్రూమ్స్ని, ఆ మష్రూమ్స్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మొత్తం వేసేసుకొని మనకు ఆనియన్స్ తోటి బాగా కలిసేలాగా గరిటెతోటి కలిపేసుకోవాలి. ఇందులోకి మనం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనకు మష్రూమ్స్ నుండి వాటర్ అనేది బయటికి వస్తుంది. సో ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక మూత పెట్టి క్లోజ్ చేసి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఈ విధంగా మనం ఒక 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసేసి ఒకసారి మళ్ళీ మనం గరిటెతోటి బాగా కలిపేసుకోవాలండి. చూసారు కదా, మనం ఎట్లాంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేకుండా మష్రూమ్స్లోంచి వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఈ టైంలో మనకు సాల్ట్ కనుక సరిపోలేదనిపిస్తే యాడ్ చేసుకోవాలి. ఇలా కాసేపటికి లిడ్ క్లోజ్ చేసేసి మనం మగ్గించుకుంటే ఆయిల్ అనేది ఇలా మష్రూమ్స్లో నుంచి సపరేట్ అయిపోతుంది. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది అనిపిస్తే మనకు మష్రూమ్స్ అనేది కుక్ అయిపోయినట్లుగా తెలుస్తుంది. ఆ తర్వాత ఇక్కడ హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే మనకి కర్రీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ మసాలాలు లాస్ట్లో యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ముందే వేసేస్తే వాటి టేస్ట్ అనేది తెలియదు. అంతే అండి. ఇలా ఫ్రై చేసుకొని చపాతీ ప్లెయిన్ రైస్లోకి తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో మష్రూమ్ కర్రీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.